వ్యవసాయం చేస్తున్నాం. లేదా మనకి సొంత భూమి లేకపోతే కౌలు రైతులుగా వ్యవసాయం చేస్తుంటాం. కౌలు తీసుకొని ఒక 15,000 కౌలు కట్టి పంటలు వేసుకొని వ్యవసాయం చేస్తుంటాం. మూడవ పని మనకి కూలి చేయగలిగినటువంటి పని. ఇతరుల మూలాన్ని చేసుకొని ఒక 400, 500, 600 మనం సంపాదించుకునేటువంటి పనులు ఉంటాయి. మిగిలిన వాళ్ళు కొంతమంది దగ్గరలో ఏదైనా టౌన్ ఉంటే ఇతర పనులకు వెళ్తూ ఉన్నారు, కొన్ని ఆటోలు కొనుక్కుంటా ఉన్నారు, లేదా మేస్త్రి దగ్గర కార్మికులుగా పనిచేసుకుంటున్న వాళ్ళు కూడా పెరుగుతూ ఉన్నారు, హమాలీ కార్మికులుగా చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మొత్తం మీద ఏదో ఒక కష్టం చేసుకొని బతికే వాళ్ళమే గ్రామాల్లో ఉంటారు. మనకు తెలిసింది ఇప్పటిదాకా మన అమ్మనాయన నుంచి వచ్చినటువంటిది వ్యవసాయం, పంటలు పండించుకోవడం. కానీ కొత్తగా ఇప్పుడు ఉన్నటువంటి ధోరణి ఏంటంటే గ్రామాల మధ్యలోకి కంపెనీలు, ఫ్యాక్టరీలు వస్తున్నాయి. వాటి గురించి మనకి చాలా తక్కువ అవగాహన ఉంటుంది. మామూలుగా రెండు పద్ధతుల్లో కంపెనీలు వస్తాయి. ఒకటి, వాళ్ళు సొంతంగా ఏదైనా భూమిని సమకూర్చుకొని భూమి కొనుక్కొని, మనకి తెలియదు అసలు, అది ఊర్లో ఉన్న వాళ్ళ ద్వారా కానీ, ఊళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ, కొంతమంది గ్రామ నాయకుల ద్వారా కానీ, లేదా ఈ భూమి వ్యాపారం చేసేటువంటి వాళ్ళ ద్వారా కానీ ఒక 30-40 ఎకరాలు కొనుక్కోవడం. సరేలే, చాలామంది వచ్చి ఇప్పుడు లాయర్లు, డాక్టర్లు, టీచర్లు, లెక్చరర్లు ఎవరైనా సరే ఊళ్ళల్లోకి వచ్చి భూములు కొంటున్నారు కనుక వీళ్ళు కూడా అట్లా కొనుక్కుంటున్నారేమోలే అనేటువంటిది మనం అనుకుంటాం. మామూలుగా ఈ భూమి కొన్నప్పుడు కూడా మనం పెద్ద పట్టించుకోం. కానీ భూమి కొనుక్కున్న తర్వాత అక్కడ ఏదైనా ఫ్యాక్టరీ వస్తుంది అనుకున్నప్పుడు దాంట్లో అప్పుడు కూడా మనం పెద్దగా పట్టించుకోం. మామూలుగా ఈ రాష్ట్రంలో ఇప్పుడు 30 చోట్ల ఇటువంటి ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. చాలా చోట్ల గ్రామస్తులు భ్రమపడింది ఏంటంటే ఈ ఇథనాల్ అనేటువంటి పదాన్ని సరిగ్గా పలకరాక ఇత్తనాల ఫ్యాక్టరీ వస్తుంది అనేటువంటిది భావించారు. దిలావర్పూర్ వాళ్ళు అయినా అదే అనుకున్నారు, చిత్తనూరు వాళ్ళు నారాయణపేట జిల్లాలో కూడా అదే అనుకున్నారు. మీరేమనుకున్నారో నాకు తెలియదు, మీకేం చెప్పారో తెలియదు. మామూలుగా విత్తనాల ఫ్యాక్టరీ వస్తుంది అనేటువంటిది అనుకున్నారు. రైతులకు విత్తనాలు అంటే ప్రేమ. మంచి విత్తనాల కంపెనీ ఒకటి వచ్చి నాణ్యమైన జిల్లా మోతే మండలం సర్వారం గ్రామ శివారులో భూమికి, నేలకు, వ్యవసాయానికి, గ్రామ ప్రజల ఆరోగ్యానికి హాని చేసే ఇథనాల్ ఫ్యాక్టరీ వస్తున్నది. ఈ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పోరాడాలని సర్వారం, రాయిపాడు, ఇతర గ్రామాల ప్రజలము ఐక్యంగా నిర్ణయించుకున్నాము. ఈ గ్రామాల మధ్య నుండి ఈ ఫ్యాక్టరీ తరలిపోయే వరకు రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఐక్యంగా పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. గ్రామాలలో ఉన్న మహిళలను, పురుషులను, వృద్ధులను, పిల్లలను, రైతులను, రైతు కూలీలను, చేతి వృత్తుల ప్రజలను, కార్మికులను ఐక్యం చేస్తామని, గ్రామంలో ఉన్న